Behold, my servants shall sing for the gladness of heart.
ఇదిగో నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు.
Isaiah sixty-five fourteen.
యెషయా అరవై ఐదు పద్నాలుగో వచనం.
God calls you his servants,
దేవుడు మిమ్మును తన సేవకులుగా పిలుస్తున్నారు.
especially everyone who is a partner with Jesus Calls. You are a servant of God.
ప్రత్యేకంగా యేసు పిలుచున్నాడు పరిచర్యలో భాగస్థులయ్యున్న వారు మీరు దేవునికి సేవకులయ్యున్నారు.
Through you, millions of people's tears are wiped away.
మీ ద్వారా లక్షలాది మంది ప్రజల యొక్క కన్నీరు తుడిచివేయబడుతోంది.
You're a partner with Jesus through Jesus Calls.
యేసు పిలుచుచున్నాడు పరిచర్య ద్వారా మీరు యేసుతో కూడా భాగస్థులయ్యున్నారు.
Every offering that you give
మీరు సమర్పించే ప్రతి కానుక,
and every prayer that you make as a volunteer in the prayer tower is counted as a sacrifice by God.
ప్రార్థనా గోపురములో స్వచ్ఛంద సేవకులుగా మీరు సమర్పించే ప్రతి ప్రార్థన దేవుని ద్వారా సజీవ అర్పణగా లెక్కించబడుతోంది.
The Lord accepts it
ప్రభు దానిని అంగీకరిస్తున్నారు.
and brings miracles to the people for whom we pray.
ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రజలకు దేవుడు అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు.
Yes, and He remembers you.
అవును, ఆయన మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు.
Here the verse says, my servants, that is you, shall sing for gladness of heart.
ఇక్కడ వచనం చెప్తోంది, నా సేవకులు అనగా మీరే హృదయానందము చేత కేకలు వేసెదరు, గానము చేసెదరు.
In Zephaniah three seventeen,
జెఫన్యా మూడు పదిహేడవ వచనంలో
the Bible says the Lord rejoices over you with singing.
పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, దేవుడు మిమ్మును గురించి ఆనందముతో గానము చేయును.
Oh, He rejoices because you are the reason for Him to bring miracles to the people.
ఆయన ప్రజలకు అద్భుతాలను జరిగించడానికి మీరే కారణం గనుక ఆయన మిమ్మును బట్టి ఆనందించును.
Yes, you are opening the television waves.
అవును, మీరు టెలివిజన్ తరంగాలు తెరవజేయుచున్నారు, సామాజిక మాధ్యమాన్ని తెరవజేయుచున్నారు, బహిరంగ సభలు తెరవజేస్తున్నారు, మాసపత్రిక తెరవజేస్తున్నారు, అలాగే పుస్తకాలను,
You are opening the social media. You are opening the public meetings. You are opening the magazine, the books, and you are opening the letters.
మీరు ఉత్తరములను తెరవజేయిచూ ఉన్నారు.
You're opening the telephone calls that we make in millions every month.
ప్రతి నెల లక్షల సంఖ్యలో చేస్తున్న ఫోన్ కాల్స్ తెరవజేస్తున్నారు.
You're opening the way for us to pray for people individually.
వ్యక్తిగతంగా ప్రజల కోసం ప్రార్థించడానికి మీరు మా కొరకు మార్గాన్ని తెరవజేస్తున్నారు.
Yes, the Lord rejoices over you for your offering, for your joint prayers with us.
అవును ప్రభు, మీ యొక్క అర్పణను బట్టి, మాతో కలిసి చేయించిన ప్రార్థనను బట్టి ఎంతగానో ఆనందించును.
And as He rejoices over you,
ఆయన మిమ్మును బట్టి ఆనందించుచూ ఉండగా
you will have that joy and experience it in your family.
మీరు మీ కుటుంబములో అట్టి ఆనందమును అనుభూతి చెందెదరు.
You will be made to sing with the gladness of heart.
మీరు హృదయానందముతో పాటలు పాడులాగున చేయబడెదరు.
Here's a beautiful testimony.
ఇక్కడ అద్భుతమైన సాక్ష్యమున్నది.
Jaya Selvi and her husband Anbalagan.
Jayaselvi గారు అలాగునే వారి భర్త అన్బళగన్,
Their daughter was studying in the Tamil medium.
వారి కుమార్తె తమిళ్ మాధ్యమములో చదువుతూ ఉన్నారు.
When she went to college, everything was in English.
ఆమె కాలేజీకి వెళ్ళగానే అన్నీ కూడా ఆంగ్లములో ఉన్నాయి.
She found it difficult to understand and write the exams.
పరీక్షలు రాయడానికి, అర్థం చేసుకోవడానికి ఆమెకు చాలా కష్టంగా అనిపించి ఉన్నది.
The parents didn't know what to do.
తల్లిదండ్రులకు ఏమి చేయాలో తెలియడం లేదు.
Then they thought, why not we make her a young partner with Jesus Calls?
అప్పుడు వారు అనుకున్నారు, యేసు పిలుచున్నాడు పరిచర్యలో ఈమెను మనం యవన భాగస్థులుగా చేద్దాము.
The Lord has promised to give the young partners wisdom.
దేవుడు యవన భాగస్థులకు జ్ఞానంనిస్తానని వాగ్దానము చేసి ఉన్నారు.
They made her a young partner.
వారు ఆమెను యవన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించారు.
Oh, things changed.
పరిస్థితులు మార్పు చెందాయి.
She became so confident.
ఆవిడెంతో మానసిక స్థైర్యం పొందారు.
She did very well in her exam.
ఆమె తన యొక్క పరీక్షలను ఎంతగానో బాగుగా వ్రాశారు.
Their son had studied very well,
వారి కుమారుడు కూడా బాగా చదువుకున్నాడు, కానీ ఉద్యోగం రాలేదు.
but never got a job. So the parents said, we'll put you as a young partner,
కనుక తల్లిదండ్రులు అనుకున్నారు, నిన్ను కూడా యవన భాగస్థునిగా చేస్తాము,
but you should continue your offering to the Jesus Calls ministry as a young partner.
అయితే యవన భాగస్థునిగా మీరు మీ యొక్క కానుకను ఆ రీతిగా కొనసాగించాలి అని చెప్పారు.
And God gave him a nice job.
దేవుడు అతనికి మంచి ఉద్యోగమును అనుగ్రహించారు.
Then the parents said they must get married.
ఆ తర్వాత తల్లిదండ్రులు వారికి వివాహాలు జరిపించాలి అనుకున్నారు.
And amazingly, both the children got married very soon.
మహాద్భుతంగా త్వరగానే ఇద్దరు బిడ్డలకు వివాహములు జరిపించబడ్డాయి.
The parents had many years until they got their first child.
తల్లిదండ్రులైన వీరికి మొదటిగా బిడ్డ జన్మించడానికి చాలా సంవత్సరాలు పట్టింది.
So they said, we must enroll the children who are going to be born for our children beforehand itself as young partners.
కనుక వారు అనుకున్నారు, మన బిడ్డలకు పుట్టబోతున్న బిడ్డల్ని కూడా వారి జననానికి ముందే యవన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించాలి అనుకున్నారు.
Amazingly, both the son and daughter got children the same year when they got married.
మహాద్భుతంగా వివాహమైన తర్వాత కుమారునికి కుమార్తెకు మరుసటి అదే సంవత్సరంలో బిడ్డలు జన్మించడం జరిగింది.
Today, the grandchildren are studying so well,
ఈ రోజున మనవ సంతానం ఎంతగానో బాగుగా చదువుకుంటున్నారు,
from generation to generation.
తరముల వెంబడి తరముల వరకు.
Today, the children support the young partners' plan
ఈ రోజున బిడ్డలు యవన భాగస్థుల పథకానికి సహకారమును అందిస్తున్నారు,
from generation to generation.
తరముల వెంబడి తరములు.
And there's joy in the family,
కుటుంబములో సంతోషమున్నది.
all righteously following Jesus.
అందరూ నీతిగా యేసును అనుసరిస్తూ ఉన్నారు.
God will do that for your family.
దేవుడు అలాగనే మీ కుటుంబాన్ని కూడా జరిగిస్తారు.
You are the servants of the living God as partners of this ministry.
ఈ యొక్క సేవా పరిచర్యలో భాగస్థులుగా జీవము గల దేవునికి మీరు సేవకులై ఉన్నారు.
God will make you sing for the gladness of heart.
దేవుడు మిమ్మును హృదయ ఆనందముతో గానము చేయు వారిగా ఆయన చేయనయ్యున్నారు.
Father, Bless your children.
తండ్రి, మీ బిడ్డలను ఆశీర్వదించండి.
Let their children's studies be blessed as they are young partners with you, Lord.
వారు మీతో యవ్వన భాగస్థులుగా ఉండి ఉండగా వారి బిడ్డల విద్యను ఆశీర్వదించండి.
Give them wisdom.
వారికి జ్ఞానం ఇవ్వండి.
Give them good job.
వారికి మంచి ఉద్యోగములు ఇవ్వండి.
Give them the grace to get married to the right people immediately.
వెను వెంటనే సరైన వ్యక్తులతో వారికి మీరు వివాహమును జరిగించండి.
Those children who are married, let them have a child.
వివాహమైన బిడ్డలకు బిడ్డలు జన్మించుదురుగాక.
Bless them with these blessings, Lord.
ఇట్టి ఆశీర్వాదముల చేత దీవించండి.
Thank you for this grace.
ఈ కృప కొరకై వందనములు.
Let there be joy and rejoicing in this family.
ఈ కుటుంబములో సంతోషము, మహదానందము ఉండాలి.
Perfect blessing.
పరిపూర్ణ ఆశీర్వాదములు.
As these are your servants as partners of this ministry.
వీరి పరిచర్యలో భాగస్థులుగా మీ సేవకులై ఉన్నారు.
In Jesus' name, bless this day and prosper them.
యేసు నామములో ఈ రోజున ఆశీర్వదించి వారిని వర్ధిల్లింప చేయండి.
Amen.
Amen.
My friend, call this number that's on the screen to make your children as young partners too.
నా స్నేహితులారా, తెర మీద కనబడుతున్న ఈ నంబర్కి కాల్ చేసి మీ బిడ్డలను కూడా యవన భాగస్థుల పథకంలో చేర్పించండి.
And support the ministry every month through the Young Partners Plan.
యవన భాగస్థుల పథకం ద్వారా పరిచర్యకు ప్రతి నెలయు కూడా సహకరిస్తూ ఉండండి.
May God bless your children
దేవుడు మీ బిడ్డలను దీవించునుగాక.
and children's children.
బిడ్డల బిడ్డలను దీవించునుగాక.
Amen.
Amen.